Medigadda barrage damage విషయంలో భూపాలపల్లి ఎస్పీ కిరణ్ ఖరే పేరిట విడుదల అయిన ప్రెస్ నోట్ సంచలనంగా మారింది. స్వల్ప సమయంలోనే రెండు విధాలుగా ప్రెస్ నోట్ విడుదల చేయడం చర్చనీయాంశంగా మారింది. ముందు ప్రెస్ నోట్లో ఎలాంటి నేరకోణం లేదని తమ దర్యాప్తులో తేలిందని వెల్లడించారు. వెంటనే అది డిలీట్ చేసి మాడిఫైడ్ ప్రెస్ నోట్ అని రెండోసారి విడుదల చేశారు. ఈ ప్రకటనలో మాత్రం ఈ కేసు దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని forensic scientific laboratory clues teams దర్యాప్తు చేస్తున్నారు. ముందుగా నేరకోణం లేదని వెంటనే మార్చి దర్యాప్తు కొనసాగుతుంది అనడంపై తీవ్ర చర్చ సాగుతోంది. మూడు రోజుల క్రితం జరిగిన మేడిగడ్డ ఘటనకు సంబంధించి కేసు నమోదైన విషయం గురించి ఎస్పీ మీడియాకు ఓ ప్రెస్ నోట్ విడుదల చేశారు. మొదట విడుదల చేసిన ప్రకటనలో ఘటనకు సంబంధించిన తేదీల వివరాలు తప్పుగా ఉండడంతో పాటు బ్యారేజ్ దెబ్బతినడం వెనుక ఎలాంటి నేరకోణం లేదని స్పష్టం చేశారు. అయితే ఎస్పీ పేరిట విడుదలైన ఈ ప్రకటనలో తేదీలు తప్పుగా పడ్డాయన్న విషయాన్ని గమనించి వెంటనే గ్రూప్ నుండి డిలీట్ చేశారు. ఘటన జరిగిన తేదీ, ఎఫ్ఐఆర్ జారీ చేసిన రోజు వివరాలను మార్చడంతో పాటు మరో అంశాన్ని కూడా మార్చారు పోలీసులు. మొదటిసారి విడుదల చేసిన ప్రకటనలో ఎలాంటి నేరకోణం లేదని తమ దర్యాప్తులో తేలిందని వెల్లడించగా, రెండోసారి విడుదల చేసిన ప్రకటనలో మాత్రం ఈ కేసు దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశామని forensic scientific laboratory clues teams దర్యాప్తు చేస్తున్నాయన్నారు. అయితే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీ బ్యారేజ్ని పరిశీలించిందని, నిపుణుల కమిటీ నిర్ధారించిన దానిని బట్టి పోలీసులు ఓ నిర్ణయానికి రానున్నారని వివరించారు. నీటిపారుదల శాఖ అధికారులు ఇచ్చిన అభ్యర్థన మేరకు భద్రతా సమస్య కారణంగా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేసి ఈ వంతెన మీదుగా వాహనాల రాకపో రాకపోకలు నిలిపివేశారని వివరించారు. దీంతో అప్పటికప్పుడు మార్పులు చేర్పులు చేయడం వెనుక ఆంతర్యం ఏంటో అన్న చర్చ మొదలైంది.